Hi friends, I'm జై Sri Ram. నేను మీ మంగలక్ష్మి. చాలా రోజులు అయిపోయింది. మరి మారెళ్ళ రవిశాస్త్రి మాస్టర్ గారిది శ్వాస బుక్లో మనము విశుద్ధ చక్రం వరకు చెప్పుకున్నాము. మనలో ఉన్న చక్రాస్ గురించి చదువుకుంటున్నాం. అయితే విశుద్ధ వరకు చెప్పాను. ఈరోజు ఆజ్ఞా చక్రం గురించి చెప్పుకుందాం. ముందుగా మరి గురువులకు వందనం చేసుకుందాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి, దుర్గామాతకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. ఫస్ట్ ఈ విశ్వంలోని సమస్త ప్రాణకోటికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞ కృతజ్ఞతలు. నాకు ధ్యానాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులకి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. Thank you, thank you, thank you masters. Book చదువుకుందాం. మారెళ్ళ రవిశాస్త్రి మాస్టర్ గారికి కూడా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. ఆజ్ఞాచక్రం మరొక్క మారు నా ఆత్మ ఉన్నతికి తోడ్పడుతున్న ప్రతి ఒక్క మాస్టర్కి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. ఆజ్ఞాచక్రం సమగ్ర వివరణ. ఆజ్ఞాచక్రము హిందూ తంత్రశాస్త్రంలో ఆరవ చక్రంగా పరిగణించబడుతుంది. ఇది నుదుటి మీద ఉంటుంది. దీన్నే తృతీయ నేత్రం, థర్డ్ I చక్ర అని కూడా అంటారు. ఇది అంతర్దృష్టి, జ్ఞానము మరియు ఆధ్యాత్మిక బోధనకు కేంద్ర బిందువుగా వ్యవహరిస్తుంది. వాక్సిద్ధి కలిగి ఏది మాట్లాడినా జరిగే సిద్ధత్వ స్థితిని సూచిస్తుంది. తంత్రశాస్త్రంగా అంటారంటే ఆరో చక్రం ఇది. దీన్ని థర్డ్ I కూడా అంటారు. ఇది అంటే లోపల అంతర్దృష్టిని, లోపల ఉన్న అంతర్దృష్టిని నీకు చూపిస్తుంది. మరి జ్ఞానము, ఆధ్యాత్మిక బోధనకు కూడా తోడ్పడుతుంది. మనకు వాక్సిద్ధి అంటే నువ్వు మాట్లాడే విధానం కూడా అన్నింటిలో కూడా కరెక్ట్గా, పర్ఫెక్ట్గా మాట్లాడగలుగుతావు. ఆ సిద్ధత్వం కూడా బుద్ అది ఈ ఆజ్ఞాచక్రం ద్వారా మనకి తెలుస్తుంది. ఆజ్ఞ అనే పదానికి సంస్కృతంలో ఆదేశము లేదా మానసిక నియంత్రణ అని అర్థము. అంటే ఆర్డర్ అనమాట. అక్కడి నుంచి మనకు ఆర్డర్ వస్తున్నట్టు. ఆజ్ఞాచక్రం మూడవ కన్ను లేదా అంతర్దృష్టి, థర్డ్ I అని పిలువబడుతుంది. ఇది మనం ఆధ్యాత్మిక అవగాహన, అంతరిక్షము, సర్వజ్ఞానము యొక్క గొప్ప స్థితి అనుభవించే కేంద్రం. ఇది గురు, స్పిరిచువల్ టీచర్, ఆత్మ, సోల్ మధ్య సంబంధాన్ని నిర్ధారిస్తుంది. ఎంత బాగుంది చూడండి ఇది. అంటే గురువుకి ఆత్మకు మధ్యన ఉన్న సంబంధాన్ని సూచిస్తుందంట. అంటే గురువే మనకు ఆజ్ఞ ఇస్తున్నాడు కదా, ఆత్మతోనే మనం ఆ గురువుతోని అనుసంధానం అయిపోతున్నాం. ఆజ్ఞ నుండి అంతర్దృష్టి, ఇన్నర్ విజన్ దిగువ చక్రాలకి, మనస్సుకి వ్యాపిస్తుంది.
ఆజ్ఞ నుండి ఆజ్ఞ నుండే మన కింద చక్రాలకి ఆర్డర్ పాస్ అయిపోతుంది అనమాట. అంటే ఇక్కడ మనం మనసుకి పాస్ అవుతుంది అంటే అక్కడ గురువుకి కనెక్ట్ అవుతున్నాం మనం. శరీరంలో స్థానం ఆజ్ఞచక్రం మూడో కన్ను థర్డ్ I లేదా అంతర్దృష్టి చక్రం. ఇది మెదడు medulla oblongata middle of the forehead, నురు రెండో కళ్ళ మధ్య బొట్టు స్థానంలో మనం నుదురు కుంకుమ దిద్దుకుంటాం కదా, అక్కడ ఉంటుంది. Middle of the forehead కనుచూపుకు మధ్య భాగంలో ఉంటుంది. వెన్నుముక ప్రాంత పైభాగంలో ఇది పీనియల్ గ్రంథి సంబంధం కలిగి ఉంటుంది. పీనియల్ గ్రంథి గ్లాండ్తో సంబంధం కలిగి ఉంటుంది. వెన్నుముక ప్రా పైభాగంలో అంటే లాస్ట్ అంటే పైన మనకున్న మెదడుకు పీనియల్ గ్రంథికి ఇది కనెక్ట్ అయి ఉంటుంది. ఈ చక్రం గురుచక్రము లేదా కమాండ్ సెంటర్ అని కూడా పిలువబడుతుంది. పనితీరు, దీని పనితీరు ఎలా ఉంటుంది? దీనినే తృతీయ నేత్రం అంటారు. ఇది అంతర్చక్షు, ఇన్నర్ విజన్ అంటే మన లోపల ఉన్న జరుగుతున్న లోపల నుంచి అంతర్చక్షు అంటే కనపడదు అది మనకి. థర్డ్ I open అయింది, ఈడ చర్మంలో ఓపెన్ అయ్యి ఎలా కనపడుతుంది? కనపడదు. మనం కళ్ళు మూసుకుంటే ఈ థర్డ్ I నుంచి మనం లోపల నుంచి మనం అన్నీ చూసుకోగలుగుతాం. అదే అందుకే ఇన్నర్ విజన్ అంటారు ఇది. మరియు లోతైన జ్ఞానాన్ని అందిస్తుంది. మనసు, బుద్ధి మరియు లోకాన్ని విశ్లేషించే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఆజ్ఞాచక్రం బహుళ గుణాలైన శక్తి అవగాహనను ప్రసారం చేయడం వల్ల దీనిని మూడవ కన్ను లేదా అంతర్దృష్టి అని కూడా పిలుస్తారు. మూలకం మనసు, మైండ్ ఎలిమెంట్. ఆజ్ఞాచక్రం మానసిక ఆధ్యాత్మిక అవగాహన యొక్క మూలకం. ఇది జ్యోతి లేదా వికిరణం, లైట్ are రేడియన్స్ను సూచిస్తుంది. మైండ్ ఎలిమెంట్ అంటే మనసుకి మనస్సు అనే దానితోని ఇది అనుసంధానం అయి ఉంటుంది. రంగు, దీని రంగు ఎలా ఉంటుంది అంటే ఆజ్ఞాచక్రం యొక్క రంగు నీలి రంగు, ఇండిగో ఉంటుంది, కొంచెం ఊదా రంగులాగా. ప్రతీక రెండు దళాలతో కూడిన తామర పుష్పం. సంబంధిత దేవతలు దీనికి శివుడు, తృతీయ నేత్రం కలిగిన శివుడు. శివుడు మూడో కంటి, శివుడు మూడో కన్ను అంటాం కదా, శివుడే దీనికి. అందుకే గురుస్థానం అన్నమాట ఇది. లోతైన జ్ఞానము, ధ్యానము మరియు అంతర్దృష్టికి ప్రతీక. అర్ధనారీశ్వరుడు, సమతుల్యమైన ఆలోచన, పురుష మరియు స్త్రీ శక్తుల సమన్వయం, బాలా త్రిపుర సుందరి స్థితి, హరినారాయణ స్థితి. బాలా త్రిపుర సుందరి అమ్మ కూడా ఇక్కడే ఉంటుంది. ఆజ్ఞాచక్రం యొక్క ప్రాముఖ్యత: ప్రభావిత భావోద్వేగాలు, స్పష్టత, ఊహాశక్తి మరియు లోతైన ఆధ్యాత్మిక అనుభూతి. ఆజ్ఞాచక్రం ఆధ్యాత్మిక అవగాహన, సమగ్ర విజ్ఞానం, అంతరిక్ష అవగాహన వంటివి పొందడంలో సహాయపడుతుంది. పీనియల్ గ్రంథికి సంబంధం కలిగి ఉండటం వలన ఇది ఆధ్యాత్మిక స్పష్టత, స్పిరిచువల్ క్లారిటీ, విజ్ఞానం, విజ్డమ్ పెరగడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. పీనియల్ గ్లాండ్కి సంబంధం ఉంటుంది కాబట్టి మనకు అన్ని ప్రతిదీ కూడా తొందరగా అట్రాక్ట్ అవుతాం, తొందరగా తెలుసుకోగలుగుతాం మనం. సంబంధిత శక్తి ఆజ్ఞాచక్రం ఇతర చక్రాల శక్తితో అనుసంధానం కలిగి ఉంటుంది. అంటే ప్రతి ఒక్క చక్రంతో కూడా దీనికి అనుసంధానం అంటే కాంటాక్ట్ ఉంటుంది అనమాట. అన్నిటితోని కూడా కాంటాక్ట్లో ఉంటుంది ఇది. ఇది మానసిక శక్తి, అంతరిక్ష శక్తి, ఆధ్యాత్మిక శక్తిని తీసుకురావడంలో సహాయపడుతుంది. అబ్బాబాబా ఎంత బాగుంది చూడండి. మానసిక శక్తి పెరుగుతుంది, బయట శక్తి పెరుగుతుంది, స్పిరిచువల్ శక్తి ఉంటుంది. వీటన్నింటినీ చేస్తుందన్నమాట. భౌతిక మానసిక ప్రభావాలు. భౌతిక ప్రభావాలు పీనియల్ గ్రంథి ద్వారా శరీరంలో హార్మోన్ల ఉత్పత్తిని నియంత్రణ నియంత్రించడం, మెరుగైన నిద్ర, ఆలోచన స్పష్టత, అతీంద్రియ జ్ఞానం, ఈఎస్పి సామర్థ్యాలను పెం పెంచడం. పీనియల్ గ్రంథి ద్వారా శరీరంలోని హార్మోన్స్ను కూడా ఉత్పత్తిని నియంత్రిస్తుంది. నిద్ర నిద్ర మంచిగా పడుతుంది, స్పష్టత ఉంటుంది, ఆలోచన స్పష్టత ఉంటుంది, అన్నీ ప్రతిదీ అనమాట. ఇంకా మానసిక ప్రభావాలు, మానసిక స్పష్టత, మెంటల్ క్లారిటీ, మెంటల్గా క్లారిటీగా ఉంటారనమాట. ఆధ్యాత్మిక విజ్ఞానం పెరుగుతుంది, అంతరిక్షము, కాలము, విశ్వజ్ఞానం విశ్వజ్ఞానం యూనివర్సల్ నాలెడ్జ్ మీద కూడా అవగాహన కలుగుతుంది. అతీంద్రియ శక్తుల వంటివి క్లార్ సెంటెన్స్, క్లార్ వాయన్స్, టెలిపతి పెరగవచ్చు. బాబా అంటే అతీంద్రియ శక్తులు అంటే నీకు ముందే జరిగేటివి కూడా తెలిసిపోతుంది. ఎవరి ఎవరి మనసులో ఏం జరుగుతుంది, ఆ పలానా మనిషి గురించి మనం చెప్పగలుగుతాము, ఆ పలానా మనిషికి మనము టెలిపతి ద్వారా వాళ్ళు ఏమనుకుంటారు మనకు తెలుస్తుంది. మనము వాళ్ళు అదే స్థితిలో ఉంటే మనం ఏం మాట్లా ఏం ఆలోచించేది వాళ్ళకి తెలిసిపోతుంది. సమతుల్య ఆజ్ఞా చక్ర లక్షణాలు. ఇది కరెక్ట్గా ఉంటే ఏముంటాయి అంటే ఆధ్యాత్మిక అవగాహన, పవిత్రత, సమాధానం పెరగడం, పీనియల్ గ్రంథి ఆరోగ్యం పెరుగుతుంది, మెదడు సామర్థ్యం పెరిగి స్పష్టమైన ఆలోచనలు, మానసిక శక్తి, మనోనిశ్చలత, మెంటల్ స్టెబిలిటీ, విజ్ఞానం, ఆధ్యాత్మిక మానసిక స్పష్టత పెరుగుతుంది. మెంటల్ స్టెబిలిటీ మొత్తం అసలు ముందు జరుగుతుంది. అయితే ఇది కరెక్ట్గా లేకపోతే ఏం జరుగుతుంది? మానసిక కల్లోలం, భావోద్వేగాలతో తల్లడిల్లడం, అంతరంగం కలుషితమైపోవడం, ఆధ్యాత్మిక అవగాహన లోపించడం, శరీర ఆత్మల సమతుల్యత లోపించడం, స్వీయ అవగాహన లోపించడం. అంటే మనం కరెక్ట్ అయిన నిర్ణయాలు తీసుకోలేక మానసికంగా కూడా బాగా భావోద్వేగాలకు లోనైపోతుంటాం. చక్రం ఎక్కువగా ఓవర్ యాక్టివ్ ఉంటే అహంకారం ఎక్కువగా ఉండడం. అంటే దీన్ని బాగా ఈ చక్రం యాక్టివేట్ డి డియాక్టివేట్ అని కాదు, ఈ ఇది కొంచెం అటు ఇటుగా ఉంటే ఏమైందంటే ఎక్కువ ఈగో పెరుగుతుంది. భౌతిక ప్రపంచం నుండి బయటకు వెళ్ళిపోతాం మనం, ఒంటరిగా ఉండాలనుకుంటాం. డిటాచ్డ్ ఫర్ రియాలిటీ, ప్రతి ఒక్కరి దాని నుంచి దూరంగా ఉండడం, గందరగోళ ఆలోచనలు. చక్రము నిరోధించబడినప్పుడు, బ్లాక్ అయినప్పుడు ఎలా ఉంటుందంటే నిర్ణయాలు తీసుకోవడంలో అస్పష్టత, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, మానసిక అలస్ అల అలసట, తలనొప్పులు వంటివి సంభవిస్తాయి.
చక్రాన్ని సమతుల్యంగా ఉంచడానికి ఏ ఏ సాధనలు చేయాలి? యోగాసనాలు, కంటికి సంబంధించిన చిన్న చిన్న వ్యాయామాలు, ప్రాణాయామం, నాడిశుద్ధి, ఛానల్ ప్యూరిఫికేషన్, భ్రమరి ప్రాణాయామం, ముద్రలు, శాంభవి ముద్ర వేయాలి, ధ్యానం, మెడిటేషన్, నిష్కలంక ధ్యానం చేయాలంట. మళ్ళీ తాటక, దీని ద్వారా ఆజ్ఞాచక్రం శక్తివంతం అవుతుంది. ఇది నిష్కలంక ధ్యానం లేదా నైపే నేపథ్య చలనాలపై దృష్టి పెట్టడం. మంత్రాలు, ఆజ్ఞాచక్రం యొక్క బీజమంత్రం ఓం. ఇది శక్తి అవగాహన యొక్క సారాన్ని ప్రతిబింబిస్తుంది. ఓం నమ శివాయ. అర్ధనారీశ్వర మంత్రం ఓం అర్ధనారీశ్వరాయ నమః. ఆజ్ఞాచక్రం సంకల్పాలు, అఫర్మేషన్స్ ఏం పెట్టుకోవాలంటే, నేను నా అంతర్గత జ్ఞానాన్ని పూర్తిగా గ్రహిస్తున్నాను. నేను నా మూడవ కన్నుతో ప్రపంచాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాను. నే నా ఆధ్యాత్మిక దృష్టి నేను ఎదుర్కొనే ప్రతి దిశను ప్రకాశవంతం చేస్తుంది. నేను ఎల్లప్పుడూ ఒక జ్ఞానాన్ని, శక్తిని స్వీకరిస్తున్నాను. స్వరయోగలో పాత్ర. స్వరయోగలో ఈడ పింగళ నాడుల మధ్య సమతుల్యతను సాధించడం ద్వారా ఆజ్ఞచక్రాన్ని సక్రియం చేయవచ్చు. ఇది ఆధ్యాత్మిక అవగాహనను పెంచి అతీంద్రియ అవగాహన లాంటి శక్తులను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. ఓం నమ శివాయ. Thank you masters, thank you, thank you, thank you.